హాయ్ అండి, నమస్తే. Welcome back to Lalita Valluri kitchen. నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి kesari bath ఈరోజు. అది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది చాలా బాగుంటుంది. దానికి నేను ఫస్ట్ ఇక్కడ బాండీ పెట్టుకున్నాను. దాంట్లో నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే నేను నెయ్యి వేస్తున్నానండి. ఇక్కడ నేను మొత్తం కలిపి ఒక హాఫ్ కప్ అయితే నేను నెయ్యి వాడుకుంటున్నాను. దాంట్లో ఒక స్పూన్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. జీడిపప్పు వేయించుకోవాలండి. ఇలా ఎర్ర ఎర్రగా వేగాక దాంట్లో నేను ఇప్పుడు పిస్తా వేస్తున్నాను. ఇవి రెండు కూడా బాగా వేయించుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఏ డ్రై ఫ్రూట్ అన్నా వాడుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ తర్వాత ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను కొద్దిగా. ఇవన్నీ కొంచెం ఎర్రబడే వరకు వేయించుకుని, ఎర్రబడిన తర్వాత మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఆ హాఫ్ కప్పు నెయ్యిలోనే ఇంకొద్దిగా హాఫ్ అయితే వేసుకుంటున్నాను. వేసుకుని దాంట్లో ఒక కప్ అయితే రవ్వ వేయించుకోవాలండి. ఇది బొంబాయి రవ్వ అంటారు. అండ్ దీన్ని బాగా మనం ఇక్కడ గోల్డెన్ కలర్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నదైతే మనకి చాలా బాగుంటుంది, మెత్తగా వస్తుంది అండ్ మనకి టేస్టీ కూడా చాలా బాగుంటుందండి ఇలా నెయ్యిలో వేయించుకుంటే. ఇలా వేగే లోపల మనం ఇక్కడ ఒక కప్పుతో ఎలా అయితే మేము కొలుచుకున్నామో అదే కప్పుతో త్రీ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి. త్రీ కప్స్ వాటర్ని మనం హీట్ చేసుకుని పెట్టుకోవాలండి ముందే. దీన్ని స్టవ్ పైన పెట్టుకుని మనం కొద్దిగా హీట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. మనం ఇక్కడ ఈ లోపల ఈ రవ్వనైతే వేయించుకుందాము పక్కన. ఈ రవ్వ అయితే చూడండి మనకి ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. సో లైట్గా వచ్చిన వెంటనే ఆ వేడి వేడి హాట్ వాటర్ని దీంట్లో పోసేసుకోవాలన్నమాట. ఆ వాటర్ని పోసుకున్న తర్వాత దాన్ని బాగా ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి ఇలా బాగా. సో వేడి వేడి వాటర్ వేసుకున్నందుకు మనకి బాగా మిక్స్ అవుతుందండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పుకి one and half cup sugar పడుతుందండి మనకి. సో ఇలా మనం మొత్తం ఆ మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇక్కడ నేను పక్కన కొలతలు ఇచ్చాను, చూసుకోండి మీకు. సో ఇక్కడ హాఫ్ స్పూన్ అయితే మనం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ కుంకుమ పువ్వుని పాలలో నానపెట్టుకున్నానండి. మీరు కావాలంటే food కలర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత మిగిలిపోయిన మొత్తం ఆ నెయ్యి కూడా వేసేసుకుంటున్నానండి. మొత్తం అంతా వేసేసుకుని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడైతే మనకి ఇంకా స్టవ్ ఇది రవ్వ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్ మనకి. ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఊరికే అలా కలుపుకుంటే మనకి ఆ వేడికి మనకి ఉన్నదంతా కూడా బాగా మిక్స్ అవుతుంది అనమాట. బాగా మిక్స్ అయ్యే లోపల మనం ఇలా కలిపేసుకుని పెట్టేసుకోవాలి. సో కింద అంటుకోకుండా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇంకా మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం అండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా కనుక మీరు చేసుకున్నారంటే మీకు చాలా టేస్టీగా ఉంటుంది, మెత్తగా కూడా వస్తుందండి మనకి. ఇలా ప్రసాదంకి యూస్ చేసుకోవచ్చు, దేవుడి దగ్గర మన గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఈజీగా అయిపోయే ఒక ప్రాసెస్. I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.